నియోజకవర్గ పట్టణ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రభుత్వం మున్సిపల్ శాఖ వారు పంపిణీ చేపడుతున్నటువంటి మట్టి వినాయకులను ఈరోజు పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఆ, మాజీ మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి నరసింహ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు, మాజీ సర్పంచ్ పుణ్య వెంకటేశ్వర గారు, మిగతా అధికారులు, మిగతా క- మాజీ కౌన్సిలర్లు, అక్క చెల్లెళ్ళందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మనం అందరం కూడా ఈ మట్టి వినాయకులను మరి విగ్రహాలను మనం ప్రదర్శించుకోవడం ద్వారా మనకున్నటువంటి నీటికి సంబంధించినటువంటి కూడా కాలుష్యం కాకుండా మరి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన వాళ్ళు అవుతాం. కాబట్టి అందరం కూడా బాధ్యతాయుతంగా ఈ మట్టి వినాయకులను మనం అందరం కూడా ఎక్కువ మొత్తంలో వాడుకునే విధంగా అందరూ కూడా మరి దేవుడి విగ్రహ ప్రతిష్ఠ చేసుకునే విధంగా మనం అందరం కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా మనం కోరుకుంటూ, మరి అదేవిధంగా దీన్ని ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి, మిగతా ప్రభుత్వ అధికారులందరూ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరోసారి మా అక్క చెల్లెకి అందరికీ రాబోయే తోటి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాము.